హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ వస్తే చూడండి ఫ్రెండ్స్. ఇవాళ క్లీన్ చేశాను ఈ చేపలది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మొత్తం చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో చూడండి, బాగున్నాయి కదా ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్కి కూడా చూపిద్దామని చెప్పి వాళ్ళు క్లీన్ చేశాను ఫ్రెండ్స్. అంటే బాగోట్లేదు నాకు, అందుకని నెల రోజులు అయింది క్లీన్ చేసి నేను. కానీ ఏంటంటే మరి చేప ఒకటి చచ్చిపోయింది ఇవాళ. ఆ చచ్చిపోవడంతో భయం వేసి అన్ని చేపలు అలాగే చచ్చిపోతాయి అని భయం వేసి నేను ఇక క్లీన్ చేశాను ఫ్రెండ్స్. బాగోపోయిన మెల్లింగా అలాగే క్లీన్ చేశాను. నేను ఒక్కదాన్నే క్లీన్ చేసా ఈయన డ్యూటీకి వెళ్ళినప్పుడు. చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం క్లీన్ చేయడానికి గంట పట్టింది ఫ్రెండ్స్. అది ఏంటంటే పైపుతో పట్టేసాం, తీసి పైపుతోనే నీళ్ళు పట్టాం కాబట్టి సరిపోయింది ఫ్రెండ్స్. లేదంటే చాలా కష్టం అయిపోయేది, ఇబ్బంది పడేవాళ్ళం. దేవుడి దయ వల్ల కొంచెం తొందరగా పైపు ఉండడం వల్ల ఉప్పు నీళ్ళు పడతాకి పైపు తెచ్చారు. ఆ పైపు ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది తగ్గింది, పర్వాలేదు. కానీ ఎందుకంటే క్లీన్ చేయాలి కదా ఫ్రెండ్స్. ఆయన డ్యూటీకి వెళ్ళొచ్చి ఆయన కూడా హెల్ప్ చేయమని అడుగుదామన్నా ఆయనకి రెస్ట్ ఉండాలి కదా. అందుకని నేను ఒకదాన్నే మిల్లింగ్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. ఒక 5 నిమిషాలు పెడదాం వీడియో, చూస్తారు అని చెప్పి పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలామంది చేపలు ఎలా ఉన్నాయని అడుగుతున్నారు, అందుకనే పెడుతున్నాను ఫ్రెండ్స్, చూస్తారని. ఈ బారుగా ఉన్న చేపలు ఆక్సిజన్ లేకపోయినా ఇలా వెడల్పు దాంట్లో పెట్టినా ఉంటాయంట ఫ్రెండ్స్. దానికి ఆక్సిజన్ అవసరం లేదంట ఈ చేపలకి. ఈ చేపలు చూసారు అన్నీ ఎలా వెళ్ళిపోయినాయో. ఈ బారుగా ఉన్న చేపలకి ఆక్సిజన్ అవసరం లేదంట ఫ్రెండ్స్. నేను మేతేసానేమో అని పైకి వచ్చినాయి ఫ్రెండ్స్ అవన్నీ.
ఇంకోటి ఇప్పుడు తీస్తే చూడండి వచ్చేది. అదిగో అదిగోండి, ఆహారం వేస్తానని వాటికి ఆహారం వేస్తాను, ఎందుకంటే కొంచెంమంది చూస్తారు కదా. అది చూడండి, ఆహారం వేస్తాను ఎలా వచ్చేసినాయి అన్నీ. ఈ పక్కన ఇవన్నీ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఆక్సిజన్ లేకపోయినా బతుకుతాయి అంట. ఉండండి మేత వేస్తా ఒక నిమిషం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆహారం వేసాను దానికి. అదిగో చిన్నగా బాల్స్ లాగా ఉన్నాయి చూసారా, అయ్యే ఆహారం. రోజు ఒక స్పూన్ వేస్తాను ఫ్రెండ్స్, ఒక స్పూన్ వేస్తా. అంటే చేపను బట్టి ఏమంటారు ఏంటంటే పెద్ద చేపలు కదా ఎక్కువే మేత తింటాయి, అందుకనే ఒక స్పూన్ వేస్తాను ఫ్రెండ్స్ నేను. అన్నీ చూసారా పైకి ఎలా వచ్చేసినాయో. ఒక్కో చేప 2 3 2 3 తీసేసుకుంటుంది మేత. ఒక్క నిమిషం ఆగి చూడండి, అన్నీ అసలు ఒక్కటి ఉంచను మొత్తం తినేస్తాయి. ఇంకోటి బాగుంది కదా ఫ్రెండ్. ఏంటంటే చూస్తున్నారు అని చెప్పి సైలెంట్గా ఉంచేసాను ఫ్రెండ్స్ వీడియో. చాలామంది నేను లైవ్లకు వెళ్తుంటే చేపలు ఎలా ఉన్నాయి ఏంటి అని అడుగుతున్నారు, అందుకని క్లీన్ చేయకుండా పెట్టా. మొన్న చిన్న చేపలు క్లీన్ చేసినప్పుడు పెట్టా, ఇప్పుడు పెద్ద చేపలు క్లీన్ చేసా. అందుకని ఈ పెద్ద చేపలు క్లీన్ చేసినప్పుడల్లా పెడతానని చెప్పా కదా ఫ్రెండ్స్, అందుకని పెద్ద చేపలు పెట్టాను ఫ్రెండ్స్.
ఎంత చక్కగా తింటున్నాయి చూడండి, బుద్ధిమంతురాల్లాగా చేపలు చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ఒక 2 నిమిషాల నుంచి తీసేస్తాను ఫ్రెండ్స్. ఒక 9 నిమిషాలు 10 నిమిషాల లోపే ఉంటాయి ఫ్రెండ్స్ వీడియోస్. ఎక్కువ ఉన్నా కూడా చూడటం లేదు, అందుకని నేను ఎక్కువసేపు ఉంచటంలో ఒక 10 నిమిషాల లోపే ఉంచుతున్నా. అలాగే గులాబీ పువ్వులు పెట్టాను, మామూలుగా బీరకాయ కూరది పెట్టాను ఫ్రెండ్స్. అవి కూడా చూడండి, చూసి కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఒక్క సెకండ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి నా వీడియోస్. అలాగే ఆరెంజ్ కలర్లో కనపడుతున్నాయి చూసారా, అవి వాటిని గోల్డ్ చేప అంటారు. ఈ చేపని గోల్డ్ చేప అంటారు. ఇగో ఈ చేపలు మామూలుగా అయినా కూడా ఆక్సిజన్ లేకపోయినా ఈ చేపలు బతుకుతాయి అంట ఫ్రెండ్స్. షాప్ అన్న చెప్పాడు కదమ్మాయి బతుకో ఆక్సిజన్ లేదే, మళ్ళీ ఈ ఒకటి బతుకుతాయి. ఏ అంటే ఉండండి చూపిస్తా. ఇదిగోండి, ఏదేది ఇదిగో ఈ చేపలు బతుకుతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ చేపలు బతుకుతాయి, మళ్ళీ ఆక్సిజన్ లేకుండా ఈ చేపలు బతుకుతాయి. ఈ నాలుగే ఉన్నాయి ఈ చేపలు. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.